జై గురుదత్త, జై కాళి. నేను మీ నరసదత్త స్వరూపానందగిరి స్వామి, Datta Shakthi Peetam వేద జ్యోతిష విజ్ఞాన సంస్థ, కరీంనగర్. నేటి పంచాంగం చూద్దాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరము, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, శుక్రవారము, తేదీ 10/5/2024. సూర్యోదయం ఉదయం 5:44, సూర్యాస్తమయం సాయంత్రము 6:35. తిథి సూర్యోదయ కాలతిథి తదియా. తదియా రేపు 2:51 ఏఎం వరకు, తదుపరి చతుర్థి. నక్షత్రం రోహిణి నక్షత్రం ఈరోజు 10:40 ఏఎం వరకు, తదుపరి మృగశిర నక్షత్రము. చంద్రరాశి వృషభ రాశి. వర్జం ఈరోజు 4:16 పిఎం నుండి 5:50 పిఎం వరకు. దుర్ముహూర్తం 8:18 ఏఎం నుండి 9:09 ఏఎం వరకు మరియు 12:35 పిఎం నుండి 1:27 పిఎం వరకు. రాహుకాలము 10:33 ఏఎం నుండి 12:09 పిఎం వరకు. అమృత గడియలు లేవు. యోగము అధికండ యోగం ఈరోజు 12:06 వరకు, తదుపరి సుకర్మ యోగము. కరణము కౌలవకరణం ఈరోజు 4:19 ఏఎం వరకు, తదుపరి తైతుల కరణము. నక్షత్రము పాదాల వారీగా రోహిణి నక్షత్రం మూడో పాదం ఈరోజు 5:02 ఏఎం వరకు, రోహిణి నాలుగో పాదం ఈరోజు 10:48 ఏఎం వరకు, మృగశిర ఒకటో పాదం ఈరోజు 4:36 పిఎం వరకు, మృగశిర రెండవ పాదం ఈరోజు 10:27 పిఎం వరకు. సూర్యరాశి మేషరాశి. అశుభ సమయము గుళిక కాలము 7:20 ఏఎం నుండి 8:57 ఏఎం వరకు. యమగండ కాలం 3:22 పిఎం నుండి 4:59 పిఎం వరకు. సూర్యచంద్రుల ఉదయాస్తములు చంద్రోదయం 7:16 ఏఎం, చంద్రాస్తము 9:09 పిఎం. దిన ప్రమాణం 12:51, అభిజిత్ సమయం 12:09 పిఎం. రాత్రి ప్రమాణం 11:08. పూజా హోమం మరియు అభిషేకాదులకు అగ్నివాసం పాతాళమ శుభము, ఉమావతి సూర్య శివవాసం సభాస్థలమ శుభము. ప్రయాణాలకు దిశ శూల పడమర దిశ. శుక్రవారం పశ్చిమ దిశలో ప్రయాణించకుండా తప్పనిసరి ప్రయాణం చేయవలసి వస్తే పెరుగు లేదా చక్కెర నోట్లో వేసుకుని బయలుదేరండి. తారాబలం చంద్రబలం కూడా చూద్దాం. ఈరోజు 10:48 ఏఎం వరకు ఉన్న తారాబలం ప్రకారం రోహిణి హస్తాశ్రవణ ఈ మూడు నక్షత్రాల వారికి జన్మతార మంచిది కాదు. మృగశిర చిత్త ధనిష్ట వారికి పరమిత్రతార మంచిది. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి మిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి నైదన తార కనుక మంచిది కాదు. అదేవిధంగా పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సాధన తార కనుక మంచిది. ఆశ్లేష జ్యేష్ఠ రేవతి వారికి ప్రత్యక్తార మంచిది కాదు. అశ్విని మకమూల వారికి క్షేమతార మంచిది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి విపత్తార మంచిది కాదు. కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వారికి సంపత్తార మంచిది. మరి ఈరోజు 10:48 ఏఎం తర్వాత ఉన్నటువంటి తారాబలం ప్రకారం మృగశిర చిత్త ధనిష్ట జన్మతార వీరికి మంచిది కాదు. ఆరుద్ర స్వాతి శతభిషం వారికి పరమిత్రతార మంచిది. పునర్వసు విశాఖ పూర్వభాద్ర వారికి మిత్రతార మంచిది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి నైదన తార కనుక అసలే మంచిది కాదు. మరి ఆశ్లేష చేసిన రేవతి వారికి సాధన తార మంచిది. అశ్విని మకముల వారికి మాత్రము ప్రత్యేక తార కనుక మంచిది కాదు, వ్యతిరేకమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి క్షేమతార మంచిది. అదేవిధంగా కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ విపత్తార మంచిది కాదు. మరి రోహిణి హస్త శ్రవణం వారికి మాత్రం సంపత్తార చాలా మంచిది. మరి చంద్రబలం కలిగిన రాశులు మేష, కర్కాటక, సింహతుల, వృచ్చిక, ధనస్సు, మకరం మరియు మీన రాశుల వారికి చంద్రబలం కూడా ఉంది. తులారాశి వారికి అష్టమ చంద్రుడు, కుంభరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, మిథున రాశి వారికి ద్వాదశ చంద్రుడు. శుభకార్యములకు దూర ప్రయాణాలకు దూరంగా ఉండాలి. మరి ఈరోజు గాతవారము వృచ్చిక ధనస్సు రాశుల వారికి వృచ్చిక ధనస్సు మీన, వృచ్చికము ధనస్సు మీనము ఈ మూడు రాశుల వారి గాతవారం కనుక ఈ గాతవారం రోజున నూతన వస్త్రం ధరించుట, నూతన ఆభరణం ధరించుట మంచిది కాదు. నూతనంగా కొన్నటువంటి వాహనాన్ని మొదటిసారి నడపకూడదు. మరి దూర ప్రయాణాలు చేయకూడదు. అదేవిధంగా నూతన గృహప్రవేశం చేయరాదు. ఇప్పుడు మూడాళ్ళు నడుస్తున్న కనుక గృహప్రవేశం కూడా అత్యవసరమైతే తప్ప చేసేదానికి అవకాశం కూడా లేదు. అదేవిధంగా మరి దూర ప్రయాణాలు కొన్నిసార్లు తప్పనిసరి చేయవలసి వచ్చినప్పుడు మాత్రం ఆహారం తీసుకుని ఇంటి నుంచి బయలుదేరండి. జై గురుదత్త, జై కాళీ.